Hi friends, welcome back. Today in this video, I would like to explain something about how to introduce yourself in an interview. Otherwise, how to give self introduction step by step in an interview. ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్తే step by step procedure ద్వారా మన self introduction ఎలా ఇవ్వాలో చెప్పే ప్రయత్నం చేస్తాను. బిఫోర్ that నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే Vashista 360 అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే గ్రామీణ విద్యార్థుల కోసము, ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసము, గృహిణుల కోసము, ఎవరైతే కొత్తగా జాబ్స్ కోసము, ప్రైవేట్ ఉద్యోగాల కోసము వెతుకుతున్నారో ఆ వేటలో ఉన్న వారి కోసము ఇలాంటి interview skills, soft skills, interpersonal skills, communication skills ఈ ఛానల్ ద్వారా నేర్పిస్తున్నాను. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోని చూడండి. అన్ని వీడియోస్కి ఇప్పటివరకు 99.75% లైక్స్ వచ్చాయి అండ్ ఒక్కటి కూడా నెగిటివ్ కామెంట్ రాలేదు. మీరు కూడా ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, బట్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. అండ్ టుడేస్ టాపిక్ ఏంటంటే how to introduce yourself or how to give self introduction in an interview. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం 100కి 100% ఈ క్వశ్చన్ ఉంటుంది. <clears throat> మీరు 1 minute, 2 minutes, 3 minutes మీకు తాకత్ సంబంధించినంత ఎంత మీకు ఎంత కేపబిలిటీ ఉంటే అంత మాట్లాడాల్సి ఉంటుంది అక్కడ. ఎందుకు మరి ఈ how to introduce yourself అని self introduction కానీ ఈ క్వశ్చన్ అడుగుతారు అంటే, ఆ ఇంటర్వ్యూయర్ ఉద్దేశం ఏంటి అంటే, ఆ రిక్రూటర్ ఉద్దేశం ఏంటి అంటే మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూడాలనుకుంటాడు, మీ యొక్క బాడీ లాంగ్వేజ్ చూడాలనుకుంటాడు, మీ యాటిట్యూడ్ చూడాలనుకుంటాడు, మీ వాయిస్ చూడాలనుకుంటాడు, వాయిస్ బేస్డ్ అయితే వాయిస్ చూడాలనుకుంటాడు, మీ యాక్సెంట్ చూడాలనుకుంటాడు, ఇంగ్లీష్ బేస్డ్ అయితే మీ యాక్సెంట్ చూడాలనుకుంటాడు. అండ్ మీ కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు మీ యొక్క మీ గురించి మీరు ఎంత బాగా చెప్తున్నారు, ఎంత బాగా ప్రజెంట్ చేస్తున్నారు అనే విషయాన్ని చూడాలనుకుంటారు. సో ఈ ప్రజెంటేషన్ అంతా కూడా మనం చాలా క్లుప్తంగా, చాలా క్రియేటివ్గా, ప్రతిదీ కూడా పొల్లు పోకుండా పాయింట్ టు పాయింట్ ఇవ్వాలనుకోండి. అప్పుడు మనం చేయాల్సినటువంటి ముఖ్య అంశం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఒక 4 విషయాలు గుర్తుపెట్టుకోండి. టైంకి వెళ్ళండి, టైం పంక్చువాలిటీ చాలా మెయింటైన్ చేయాలి, నీట్గా డ్రెస్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ప్రొఫెషనలిజంలో ఎప్పుడైనా సరే నీట్గా ప్రొఫెషనల్గా మంచి ఫార్మల్ బట్టలలో, ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనకి ఎక్కువగా ఫోన్లు యూజ్ చేసే అలవాటు ఉంటుంది. ఆ ఫోన్లు ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు, ఆ కంపెనీ ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు, ఇంటర్వ్యూ జరిగే చోటకి వెళ్ళినప్పుడు ఫోన్లు ఎప్పుడు చేతిలో పట్టుకొని అటు ఇటు తిరగడం కానీ చూడడం కానీ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు మనల్ని సీసీటీవీ కెమెరాల్లో గమనిస్తూ ఉంటారు కాబట్టి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఈ శాలరీ విషయంలో మనం ముందే తొందరపడి ఆ శాలరీ విషయంలో నెగోషియేషన్స్ స్టార్ట్ చేయొద్దు, దాన్ని కొంచెం డిప్లొమాటిక్గా డీల్ చేయాల్సి ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ బాడీ లాంగ్వేజ్ అనేది ఎట్లా ఉండాలి అంటే, లోపలికి వెళ్ళినప్పుడు ఒక కిల్లర్ యాటిట్యూడ్, ఒక ఫైటర్ యాటిట్యూడ్ ఉండాలి, ఒక వారియర్ లాగా ఉండాలి. మనం ఎంత ప్రయాణించి వచ్చి ఎంత ఎండలో ఉన్నప్పటికీ, ఎంత మనకు ఫ్రస్ట్రేషన్స్, మన టెన్షన్స్, జాబ్ వస్తుందో రాదో అనే ఒకటువంటి సస్పెషన్ ఉన్నప్పటికీ కూడా మనం నవ్వుతూనే ఉండాలి. ఆ నవ్వు అనేది ఎలా ఉండాలంటే కళ్ళతో నవ్వాలి. కళ్ళతో నవ్వడం ఏంటి, పెదవులతో లేదా నవ్వేది అనుకుంటున్నారేమో, కళ్ళతోనే ఆ flash of smile అనేది ఉండాలి. కళ్ళ ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయాలి, chin level eye contact maintain చేయాలి ఎప్పుడు కూడా. అండ్ మాట్లాడిన ప్రతి పదాన్ని నెమ్మదిగా మాట్లాడినా పర్వాలేదు, కానీ కూల్గా స్పష్టంగా మాట్లాడాలి ప్రతి పదం. చాలామంది ఏం చేస్తుంటారంటే స్టామరింగ్ ఉంటుంది, మాట అనేది సరిగ్గా రాకుండా ఏమవుతుందంటే దొర్లుతుంది అన్నట్టు మాట, అంటే నత్తి వస్తుంది అన్నట్టు. సో ఈ నత్తి రాకుండా ప్రతి పదాన్ని స్పష్టంగా పలికే విధంగా మనం మాట్లాడాల్సి ఉంటుంది. సో అలా మాట్లాడాలి, అంతా చేయాలి అంటే ఈ వీడియో మొత్తం చివరి వరకు చూసి ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా మాట్లాడాలో చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి. ఇప్పుడు విషయం ఏంటంటే, వెళ్ళగానే ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్ళగానే గ్రీటింగ్స్ ఇవ్వాలి, అంటే విషెస్ చేయాలి. Good morning sir, good afternoon sir, good evening sir అని చెప్పిన తర్వాత విషెస్ చేయాలి. మన రెజ్యూమే కానీ సీవీ కానీ ఇస్తాం. మన రెజ్యూమే ఇచ్చినప్పుడు మన డీటెయిల్స్ మొత్తం, బయోడేటా మొత్తం ఉంటుంది. అందులో మన గురించి మనం ఎన్ని చెప్పాలనుకుంటున్నామో, మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, మన ఎక్స్పీరియన్స్, మన అచీవ్మెంట్స్, మన స్కిల్స్, మన technical achievements, technical skills, professional achievements, మన ఇంటి పేరు, ఫాదర్ పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, ప్రతిదీ ఉంటుంది అందులో. మరి still they keep on asking this question, introduce yourself or give your self introduction or tell me something about yourself. ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ని ఒకటే మీనింగ్ వచ్చే విధంగా అడుగుతుంటారు. అప్పుడు మరి ఎలా చెప్పాలి అంటే <clears throat> కూర్చొని తడబాటు లేకుండా హ్యాండ్స్ టేబుల్ మీద పెట్టకుండా కొంచెం హ్యాండ్స్ని యూజ్ చేస్తూ, ఎందుకంటే టేబుల్ మీద పెట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఈ నక్లింగ్ ఇట్లా చేస్తుంటారు అన్నట్టు, అంటే ఫిడ్జెటింగ్ చేస్తుంటారు, లేకపోతే నెత్తిగోక్కుంటారు. ఇలాంటివి చేయొద్దు. ఇలాంటివి చేయకుండా ఏం చేయాలి అంటే tell me something about yourself or tell about yourself or introduce yourself, లేకపోతే self introduction ఇవ్వండి అని అడిగినప్పుడు మనం చేయాల్సింది అక్కడ కూడా నవ్వుతూ it's my pleasure to introduce myself sir, thank you for giving this opportunity అని మొదలుపెట్టి ఫస్ట్ ఒక బ్రీఫ్గా చెప్తుంటాను నేను, రాసుకోండి, ఒక బుక్లో కానీ ఒక పేపర్లో కానీ రాసుకోండి. దీన్ని మీరు ఇలాగే ఫాలో అవ్వండి, చాలా చాలా యూస్ఫుల్. ఫస్ట్ నేమ్ చెప్పాలి. నేమ్ చెప్పినప్పుడు చాలామంది కొంత ఎట్లా చెప్పాలి, my self అని చెప్పాలా, I am అని చెప్పాలా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు అర్జున్ రెడ్డి అనే ఒక సినిమా చూశారు. అర్జున్ రెడ్డి అనే ఒక సినిమా ట్రైలర్లో this is Arjun Reddy Deshmukh, topper of the batch, topper of the college అని చెప్తుంటారు కదా. అర్జున్ రెడ్డి దేశ్ముఖ్ అన్నట్లు మీ ఇంటి పేరుతో సహా చెప్పాలి. ఓకే, సో మీరు పవన్ కళ్యాణ్ సినిమా తీన్మార్ చూశారు, అందులో అర్జున్ పాల్వాయ్ అని చెప్పి పూర్తి పేరు వస్తుంది, ఇంటి పేరుతో సహా వస్తుంది. సో ఆ రకంగా మీరు <clears throat> పూర్తి పేరు చెప్పాల్సి ఉంటుంది. ఎలా చెప్పాలి అంటే my name అని స్టార్ట్ చేయాలి. ఎప్పుడైనా కానీ my name is అని చెప్పి స్టార్ట్ చేయాలి. My name is Arjun Reddy అని చెప్పి, అర్జున్ రెడ్డి దేశ్ముఖ్ అని చెప్పి పూర్తి పేరు స్టార్ట్ చేసి దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు. It is one of the famous movie in Telugu industry అని చెప్పి ఈ రకంగా చెప్పొచ్చు. లేకపోతే my name is Pawan Kalyan, Pawan Kalyan is one of the leading actor in the Tollywood industry and he has huge fan base అని చెప్పి కూడా చెప్పొచ్చు పవన్ కళ్యాణ్ అయినప్పుడు. చిరంజీవి అయితే he is also called as megastar and he is the heart throb of Telugu people అని చెప్పి చెప్పొచ్చు. అంటే ప్రజెంటేషన్ అనేది ఎప్పుడైనా సరే క్రియేటివ్గా ఉండాలి. నెక్స్ట్ ఫ్యామిలీ గురించి, most of the time family గురించి చెప్పమని అడిగినప్పుడు చెప్పాలి, లేకపోతే ఇది ఆప్షనల్ ఉంటుంది. ఈ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, న్యూక్లియర్ ఫ్యామిలీయా, జాయింట్ ఫ్యామిలీయా, మీ ఫాదర్ ఏం చేస్తున్నారు, మదర్ ఏం చేస్తున్నారు, లేకపోతే మీ సిబ్లింగ్స్ ఏం చేస్తుంటారు, మీ అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఏం చేస్తుంటారు, ఆ సిబ్లింగ్స్ అంటే అక్క చెల్లెలు అన్నదమ్ములు, మీ తోబుట్టువులు ఏం చేస్తున్నారో చెప్పే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ మీ Native ప్లేస్, ఈ Native ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో చెప్పే ప్రయత్నం చేయాలి. ఎక్కడి నుంచి వచ్చారు, దాని ఇంపార్టెన్స్ ఏంటి, దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని కల్చరల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మనం ఆల్రెడీ రెజ్యూమేలో ఇచ్చి ఉంటాము, 10th, inter, degree, లేకపోతే బీటెక్, గ్రాడ్యుయేషన్ ఏదో ఒకటి, పీజీ కానీ, అందులో మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఏ కాలేజ్ నుంచి వచ్చాము, ఎంత పర్సంటేజ్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ మీరు చేయాల్సిన విషయం ఏంటంటే హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏది ఉంటుందో దాన్ని చెప్పేయండి. హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చెప్పిన తర్వాత మీకు కొన్ని టెక్నికల్ స్కిల్స్ ఉంటాయి, టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ వాళ్ళకి జావా వచ్చు, ఒరాకిల్ వచ్చు, లేకపోతే లైనక్స్ వచ్చు, లేకపోతే ఎంబెడెడ్ సిస్టమ్స్ వచ్చు, లేకపోతే నెట్వర్కింగ్ మీద వాళ్ళకి టెక్నికల్ స్కిల్ ఉంటుంది. నాన్ టెక్నికల్ స్కిల్స్ ఏమైనా ఉంటే నాన్ టెక్నికల్ స్కిల్స్ కూడా చెప్పండి. నేను ఇంగ్లీష్ బాగా మాట్లాడగలను, I can speak 3 languages, I can communicate well అని చెప్పి నాన్ టెక్నికల్ స్కిల్స్ ఏమైనా ఉన్నా కూడా చెప్పండి. కామర్స్ వాళ్ళు అయితే టాలీ నేర్చుకున్నాము, మేము ఎస్ఏపి నేర్చుకున్నాము, ఇలాంటివి చెప్తుంటారు కదా. సో ఆ టెక్నికల్ స్కిల్స్ కూడా చెప్పాలి, హైయెస్ట్ క్వాలిఫికేషన్ చెప్పాలి. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ చెప్పాలి. అసలు ఫ్రెషర్ అనేవాడు ఎలా ఎక్స్పీరియన్స్ చెప్తాడు అంటే, మీరు ఏదో ఒక ప్రాజెక్ట్ వర్క్ కానీ ఇంటర్న్షిప్ కానీ మీరు చేస్తుంటారు, మీ ఎంబీఏలో కానీ మీ బీటెక్లో కానీ ఒక ఇంటర్న్షిప్ కానీ ప్రాజెక్ట్ వర్క్ కానీ చేస్తుంటారు. ఆ ప్రాజెక్ట్ వర్క్ మీద, ఆ ఇంటర్న్షిప్ మీద మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, ఏం చేశారో చెప్పే ప్రయత్నం చేయండి. ఆమె అసలు చేయలేదు, వాస్తవానికి ఊరికే జస్ట్ రికార్డ్ సబ్మిట్ చేసామంటే దాన్ని చదువుకొనే దాంట్లో ఉన్న పాయింట్స్ నాలుగైదు చెప్పడానికి రాసుకొని చెప్పడానికి ట్రై చేయండి. Next hobbies, this is very very important hobbies అనేది. ఎందుకంటే చాలామంది singing, driving, listening to music, watching TV, watching cricket, playing cricket ఇలాంటివి చెప్తుంటారు. సో కొంతమంది ఇంకా ఎలా ఫీల్ అవుతుంటారంటే రీడింగ్ బుక్స్, లేకపోతే ఈ రీడింగ్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్ అని చెప్తుంటారు. ఇప్పుడు రీడింగ్ బుక్స్ అనగానే వెంకీ సినిమాలో మనకి రవితేజ లాగా ఇది ఇంగ్లీష్ లో చేస్తున్నటువంటి పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ కదా, ఇది పెద్ద ఫార్మా కంపెనీ కదా, ఇంగ్లీష్లో చేస్తున్నటువంటి ఇంటర్వ్యూ, ఇది పెద్ద ఫారెన్ డెలిగేట్స్తో మాట్లాడాల్సి ఉంటుంది రేపు ఫోన్ ఇన్లో, కాబట్టి ఇది ఇంగ్లీష్ బుక్స్ పేర్లే చెప్దామని చెప్పి నేను సిడ్నీ షెల్టన్ బుక్స్ చదువుతాను, లేకపోతే జెఫ్రీ ఆర్చర్ బుక్స్ చదువుతాను, నేను హిందూ న్యూస్ పేపర్ చదువుతానని చెప్పారనుకోండి, అక్కడ కౌంటర్ క్వశ్చన్ పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ కౌంటర్ క్వశ్చన్ పడితే అప్పుడు మీరు చెప్పడానికి బాధపడతారు. ఎందుకంటే for example the Hindu news paper చదువుతానని చెప్పారనుకోండి, వాడు అడుగుతాడు, ఇంటర్వ్యూయర్ అడుగుతారు, ఏమడుగుతారు అంటే స్పోర్ట్స్ కాలం ఏ పేజీలో వస్తుంది, ఎడిటోరియల్ ఏ కాలంలో వస్తుంది, లేకపోతే కల్చర్ గురించి ఏ రోజున వస్తుంది, సినిమా గురించి రివ్యూ గురించి ఏ రోజు వస్తుంది, లేకపోతే మీకు బిజినెస్ లైన్ అనేది ఏ రోజు వస్తుంది అని అడుగుతాడు. అప్పుడు మీకు తెలిస్తే చెప్పొచ్చు, బట్ కావాలని చెప్పి వెంకీ సినిమాలో రవితేజలాగా చేస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పలేరు, అప్పుడు తర్వాత బాధపడాల్సి ఉంటుంది. Next strengths. Strengths అన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడ మనకు ఉన్నా లేకపోయినా సరే మన గురించి మనం గొప్పగా చెప్పుకొని మన గురించి మనం ప్రొజెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనల్ని ఎంబడే ప్రూవ్ చేసుకోమనే అవకాశం ఉండదు కాబట్టి I'm workaholic, I'm a quick learner అని చెప్పాల్సి ఉంటుంది. దీంతో పాటు ఈ స్ట్రెంగ్స్ చెప్పినప్పుడు ఒక హెల్పింగ్ వర్బ్ యూజ్ చేయండి. మీరు కెన్ అని యూజ్ చేసి చెప్పండి. ఆ కెన్తో ఎలా చెప్తారంటే I can learn fast, I can mingle with everyone, I can work in a team, I can handle a team, I can work under pressure, I can work in any shift. ఈ రకంగా can use చేసి చెప్పండి. అండ్ ఈ స్ట్రెంగ్స్ చెప్పినప్పుడు కొన్నిసార్లు వీక్నెస్ చెప్పాల్సిన అవసరం వస్తుంది. అది ఆప్షనల్, అడిగితే మాత్రమే వీక్నెస్ చెప్పాలి, ఎవరు వీక్నెస్ వాళ్ళు చెప్పొద్దు. That to డిప్లొమాటిక్గా చెప్పాలి వీక్నెస్లు చెప్పినప్పుడు. ఆ వీక్నెస్ ఎలా చెప్తారు? I'm too much emotional and otherwise I'm very much workaholic, I don't leave any work until it is completed అని చెప్పి దాని గురించి వీక్నెస్ అంటే వీక్నెస్లో కూడా మన స్ట్రెంగ్త్ రిఫ్లెక్ట్ అయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేయాలి ఆ రకంగా. Right. Next achievements. Achievements are of two types. Professional achievement ఉంటుంది, నాన్ ప్రొఫెషనల్ అచీవ్మెంట్ ఉంటుంది. అంటే మీ ప్రొఫెషనల్ అచీవ్మెంట్ అంటే ఆల్రెడీ మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనుకోండి, మీరు అక్కడ ఎలా ఏంటి అచీవ్ చేశారు, మీ టార్గెట్ ఎలా రీచ్ అయ్యారు అంటే ఒక 7 years experience ఉంది, నేను ఆ 7 yearsలో 6 years నాకు బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చింది అని చెప్పాలనుకోండి. ఆ ప్రొఫెషనల్ అచీవ్మెంట్ ఏంటి, ఆ ప్రొఫెషనల్ నాన్ ప్రొఫెషనల్ అచీవ్మెంట్ ఏంటో చెప్పే ప్రయత్నం చేయండి. నాన్ ప్రొఫెషనల్ అచీవ్మెంట్ అంటే ఏం లేదు, మీకు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉంటాయి, స్పోర్ట్స్లో కానీ, సింగింగ్లో కానీ, డాన్సింగ్లో కానీ, లేకపోతే ఫోటోగ్రఫీలో కానీ, ఇలాంటి వాటిలో ఉంటాయి. ఆ నాన్ ప్రొఫెషనల్ అచీవ్మెంట్స్ ఏమున్నాయో వాటిని గురించి చెప్పండి. మీకు స్పోర్ట్స్లో ఉంటే స్పోర్ట్స్లో చెప్పండి, I'm all India champion in boxing, I'm all India champion in hockey, otherwise I got first prize in elocution when I was in school, when I was in college, and I organized many seminars in my school, college అని చెప్పి ఇలాంటివి చెప్పండి. Goals అండ్ అంబిషన్స్ రెండు రకాలుగా ఉంటాయి. Goals అండ్ అంబిషన్స్ ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే ఒకటి షార్ట్ టర్మ్ గోల్ ఉంటుంది, ఒకటి లాంగ్ టర్మ్ గోల్ ఉంటుంది. ఎవరికైనా కూడా అంతే ఉంటుంది. షార్ట్ టర్మ్ గోల్ ఏంటి, ఇప్పుడు ఆ కంపెనీలో పనిచేస్తున్నాం కాబట్టి my short term goal is to work in your company and improve my capabilities and serve better in your company, and I want to work for a company which utilizes my potentialities or which utilizes my skills the better in a better manner అని చెప్పి ఆ కంపెనీ గురించి చెప్పి దాన్ని గురించి కొంచెం హైప్ చేసి మాట్లాడి, ఎందుకంటే గోల్స్ చెప్తే మీ ఆబ్జెక్టివ్ మొత్తం రిఫ్లెక్ట్ కావాలన్నట్టు కంప్లీట్గా కూడా అలా గోల్స్ అనేవి ఉండాలి. తర్వాత లాంగ్ టర్మ్ గోల్ అంటే నేను ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నాను, నేనే నలుగురికి ఉద్యోగం కల్పించాలనుకుంటున్నాను, లేకపోతే నేనే ఒక ఫార్మర్ అవ్వాలనుకుంటున్నాను, లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి లాంగ్ టర్మ్ గోల్ చెప్పండి. లేకపోతే ఒక ఎన్జిఓ పెట్టాలనుకుంటున్నాను, సోషల్ సర్వీస్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి లాంగ్ టర్మ్ చెప్పండి. ఇప్పుడు మీకు speak about your icon or favourite icon or inspirational person గురించి, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన పర్సన్ గురించి మాట్లాడే అవకాశం వస్తే మాట్లాడొచ్చు. అందులో దట్టు ఒక 4-5 సెంటెన్సెస్ మాట్లాడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి అబ్దుల్ కలాం అంటే చాలా ఇష్టం, ఆయన ఇన్స్పైర్ చేస్తుంటాడు. Wings of Fire, Ignited Minds అనే బుక్స్ రాసి చాలామంది ఇన్స్పైర్ చేస్తుంటాడు. ఆయన గురించి ఒక 2-3 వాక్యాల్లో తెలియజేయాల్సి ఉంటుంది. వివేకానంద, స్వామి వివేకానంద గురించి, లేకపోతే పవన్ కళ్యాణ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తే పవన్ కళ్యాణ్ గురించి, ఇలా మిమ్మల్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఐకాన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడవచ్చు. And at the end thank you very much for giving this opportunity అని చెప్పి క్లోజ్ చేసి, that's all about me అని చెప్పి క్లోజ్ చేసిన తర్వాత, if you would like to know more about me, I will tell and I'm ready to tell అని చెప్పి అక్కడితో క్లోజ్ చేయాలి. అండ్ దీనంతా కూడా ఒక బుక్లో ఎలా రాస్తారు, ఇప్పుడు నేను ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత దీని కింద డిస్క్రిప్షన్లో, యూట్యూబ్ డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను మొత్తం కంప్లీట్గా కింది నుంచి మీ వరకు ఎలా మాట్లాడాలనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. బట్ నేను రాసేది ఎలా ఉంటుంది అంటే నాకు అనుగుణంగా ఉంటుంది. మీరు సొంతంగా మీ వాక్యాలతో రాసుకోవాలి. అంటే సెల్ఫ్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మొత్తం 10 పాయింట్స్ 11 పాయింట్స్ ఉంటాయి. ఫస్ట్ వెళ్ళగానే నవ్వుతూ గ్రీటింగ్స్ చేయాలి. Name, family, family is optional, and native place and education, experience, hobbies, strengths, achievements, అచీవ్మెంట్స్లో professional achievements, non professional achievements, goals, short term goals, long term goals, thanks, that's all about me అని చెప్పి ఎండ్ చేయాలి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. బట్ ఖచ్చితంగా ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఇవన్నీ రాసుకొని, దీనికి వారం రోజుల ముందే ఇవన్నీ రాసుకొని practice చేసి, అద్దం ముందు కానీ కెమెరా ముందు కానీ practice చేసి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తడబాటుతో అక్కడ ఊ ఆ అనే శబ్దాలు చేసుకుంటూ అటు ఇటు దిక్కులు చూసే ప్రయత్నం చేయొద్దు. చాలామంది ఇంటర్వ్యూలో ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయకుండా సైడ్కి చూసి మాట్లాడుతుంటారు. అలాంటి ప్రయత్నం అసలుకే చేయొద్దు. చాలా న్యాచురల్గా వచ్చే విధంగా practice చేయండి. All the best. Thank you for giving this opportunity. Bye.